హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం. అలానే మరికొన్ని వీడియోస్ చూడడానికి మాకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుందన్నమాట, అంటే ఉత్సాహం అనేది కలుగుతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి ఇక్కడైతే మేము మా పక్క ఊరు మంగళం అని చెప్పి ఉంటుందండి. కరెంటు బిల్ అయితే తీసి మాకు 1 వీక్ అవుతుందన్నమాట, మేము కట్టలేదు. సరే అసలు ఎంత కరెంటు బిల్ ఎందుకు వచ్చేసిందా అని చెప్పి కరెంట్ ఆఫీస్కి వచ్చి అడుగుదాంలే బిల్ కట్టేటప్పుడు అని చెప్పి ఏదో పని మీద నేను వచ్చాను అనమాట. సరే ఇంకా అలా కరెంట్ ఆఫీస్కి అయితే వెళ్ళి అక్కడ రీజన్ అడగడానికి అయితే మా హస్బెండ్ అడుగుతున్నారండి.
చిన్న
అక్కడ క్యాష్ తీసుకుంటారు కదా వాళ్ళని, ఎందుకు ఇంత కరెంటు బిల్ వచ్చింది, అసలు 100 యూనిట్స్ వరకు ఫ్రీయే కదా అని చెప్పి అడిగితే, మేము అడిగిన దానికి వాడు ఆన్సర్ చెప్పకుండా ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడండి. ఎండాకాలం ఎలాగో ఉంటుంది అది ఇది అంటున్నాడు. ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ అయితే ఇంత కొవ్వుగా మాట్లాడతారో ఏంటో మరి నాకు అసలు అర్థం కాలేదనమాట. మా ఆయనకి ఆయనకి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆర్గ్యూ అయింది. మాతోనే కాదండి, పక్కన వెనకాల కట్టే వాళ్ళతో కూడా వాడు గొడవ పెట్టుకుంటున్నాడు అనమాట. అంటే సమాధానం చెప్పడం రాకపోతే నోరు మూసుకుని ఉండాలి కానీ ఇలా నోటికొచ్చినట్టు వాగకూడదు కదా.
చిన్న తాత ఇటు పడి అబ్బు అటుకుని
అంటే అందరూ సైలెంట్గా ఊరుకోలేరు కదా. అందువల్ల మా ఆయనతో పాటు ఇంకో ఇద్దరు కూడా ఆడితో గొడవ పడ్డారనమాట. మరి ఎందుకు ఇంత కరెంటు బిల్లు వచ్చిందో తెలియలేదండి. మా ఇంటి బిల్లు అయితే అంటే అత్తయ్య వాళ్ళకంట ఎప్పుడూ 70 రూపాయలు 100 రూపాయలు అంటే దాటదంట బిల్లు.
పల్లింగ్ కొట్టరువే.
కానీ ఈ రోజు అయితే 680 రూపాయలు వచ్చిందనమాట. అలానే మేము బోర్ వేయించాము కదా, అక్కడైతే 1500. అక్కడ డబల్ బిల్లు వేస్తారంట, మనం మళ్ళీ మీటర్ తీసుకునేంత వరకు 1 ఇయర్ వరకు అలానే ఉంటుందంట.
ఇదేనా వీడి బిల్లా?
అలానే ఇక్కడ ఇంటి దగ్గర మోటార్ యూస్ చేస్తున్నాం కదా, దానికైతే 1400 వచ్చిందండి.
ఎవలో వీడి వీడి
ఈ బిల్లులు ఏంటో మరి అసలు అర్థం కావట్లేదు, మనుషులు రక్తాలే తాగేస్తున్నారు. అంటే ఇంక కరెంట్ వేసవికాలం అయితే ఇంక ఫ్యాన్లు ఏమి వేసుకోకూడదా ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఏంటో ఈ గవర్నమెంట్ ఏం అర్థం కావట్లేదు. రీజన్ అడిగితే మాత్రం వాడు ఎక్కడెక్కడో తడుముకుని ఏదేదో తిక్క తిక్కగా సమాధానం చెప్తున్నాడు అనమాట. మరి మీలో కూడా మీ మీ అందరికీ కూడా ఇలానే కరెంటు బిల్ ఎక్కువ వచ్చిందా ఈ మంత్? తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది మా ఇంటికి వెళ్ళడానికి రెండో దారి అనమాట, అడ్డదారి అంటారు కదా అలాగా. చూడ్డానికి ఎడారిలాగా ఉన్నా ఇక్కడ ఇటుక బట్టీలు అవి చేస్తారనమాట.
కదా.
ఎంత చల్లగా ఉందంటే వాతావరణం భలే అనిపించింది. అక్కడే మేము కాసేపు ఆగిపోయాం.
అదే మీ ఇంటికి వచ్చాడు కదా రామన్ మామయ్యతో, వాళ్ళ ఆవిడకి ఇంకొకరితో కనెక్షన్ ఉందా?
మా అత్తయ్య వాళ్ళ ఊరు సైడ్ ఏంటంటే బయటికి వెళ్ళామనుకోండి ఎండలో చిన్నపిల్లలతో తలలో వేపాకు అనేది పెడతారనమాట.
అలానే వెళ్ళారు.
అక్కడ నేను మర్చిపోయాం, మా హస్బెండ్ మర్చిపోయారు.
అంటే ఆ రోజు బస్సు ఎక్కడానికి వచ్చి అక్కడ నిల్చుంది.
ఇక్కడైతే కోసి నాకు ఇచ్చారనమాట, నేను చేతితో పట్టుకున్నాను.
మనం ఇల్లు కట్టుకున్నాం కదా, అక్కడ బస్సు ఎక్కడానికి వచ్చి నిల్చుంది.
ఇంకా దారిలోనే వచ్చేటప్పుడు కరెంటు బిల్ కట్టి వచ్చేటప్పుడు మా చిన్నుకైతే ఫ్రూట్స్ తీసుకున్నాను, అరటిపళ్ళు, గ్రేప్స్.
ఇంకొకటి బండిలో ఇలా నుంచి వచ్చి ఏ వస్తావా లేదా అలానే వచ్చింది.
గ్రేప్స్ వాడు బాగా నీళ్ళు ఇలా నోట్లో వేసుకుని పిసుక్కుంటూ ఆడుతున్నాడు అనమాట.
అలానా?
సరే కొంచెం తిన్నట్టుగా కూడా ఉంటుంది కదా అని చెప్పి
అలా ఆయన కాదు,
ఎవడో బయటోడు.
గ్రేప్స్ అయితే అలవాటు చేశాను.
బయటోడే.
ఇంక ఇంటికి వెళ్ళే దారిలోనే మా హస్బెండ్ ఏదో మాట్లాడుతూ ఎవరి కోసమో చెప్తూ అలా తీసుకువెళ్తూ అన్నీ చెప్తున్నారనమాట.
అరే వస్తావా లేదా లూజోళ్ళు.
ఇక్కడ ఎర్రచందనం మొక్కల తోటలు అన్నీ ఉన్నాయండి, భలే ఉన్నాయి.
అది ఎంతవరకు పైకి అందరం.
ఇంకోండి ఇదే పెద్ద తోట అంట, ఇంకా చివరికి కూడా ఉందన్నమాట.
అలా ఆయన తెలిసింది ఇలాంటి చేస్తుందని
ఇదంతా ఎవరిదని అడిగితే అక్కడ పిండి మిల్లులు మిషన్ పిండి మిల్లులు
తెలీదా?
ఆ రోజు వచ్చి ఫ్యామిలీతో పాటు మాట్లాడారు.
రెడీ చేస్తున్నారనమాట. వాళ్ళదంట. ఈ చివరి నుంచి ఇక్కడ ఫస్ట్ నుంచి చూపించాను కదా, ఇక్కడ నుంచి ఆ ఎండింగ్ వరకు అక్కడ బ్లూ కలర్ బిల్డింగ్ చూపిస్తుందని చూసారా, కనిపిస్తుంది చూడండి, పెద్ద బిల్డింగ్ వస్తుంది, అదే కంపెనీ అనమాట.
ఇలా వచ్చాను అలా ఇలా బయలుదేరుతున్నప్పుడు.
అక్కడ వరకు వాళ్ళదేనంట. వాళ్ళు చాలా రిచ్ అనుకుంటా.
మా హస్బెండ్ వాళ్ళ కోసం చెప్తూ ఇలా ఇలా ఈ ప్లేస్ వాళ్ళది, ఈ ప్లేస్ వాళ్ళది అని చెప్పుకుంటూ అయితే ఈ దారి నుంచి ఇదే ఫస్ట్ టైం మాట మేము వెళ్ళడం, నేను వెళ్ళడం. అందుకని చెప్పి నాకు అన్నీ మా హస్బెండ్ వివరిస్తున్నారనమాట. భలే అనిపించిందండి నిజంగా.
తుమ్మిడి వెళ్ళే దారి అనుకుంటా.
ఇది కంపెనీలా లేదు, భలే ఉంది. ఎంత అందంగా కట్టారంటే చాలా బాగుంది.
ఎందుకంటే రెండు సైడ్లు కలిసి
ఇందులో రెండు పెద్ద పెద్ద కుక్కలు కూడా ఉన్నాయండి. సన్నగా పొడవుగా డాబర్ కుక్కలు అంటవి. ఇక్కడ సైడ్లో మా ఇల్లుకి జరుగుతుంది చూసారా, అదే మా కొత్తగా కట్టుకునే ఇల్లు అనమాట.
వీడికి అందుబాటులో
అది షెడ్ వేయాలో బిల్డింగ్ లేపాలో ఏం తెలియట్లేదు, డబ్బుల కోసం చూస్తున్నాం అనమాట. చూద్దాం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.